శభాష్ పోలీస్. కొండపిలో గుమ్మల్ల రాంబాబుకి చెందిన పెరిగేషన్ 2/41 ట్రాక్టర్, ట్రక్కు 6,50,000 విలువ చేసే ట్రాక్టర్ 25 రోజుల క్రిందట కొండపిలోని రాంబాబు ఇంటి ముందు పార్కు చేసి ఉండగా రాత్రి 12 గంటల టైంలో దొంగలు దొంగిలించిపోయారు. రాంబాబు ఫిర్యాదు మేరకు కొండపి పోలీస్ స్టేషన్ ఫిర్యాదు చేయడంతో ఎస్ఐ ప్రేమ్ కుమార్ ఆధ్వర్యంలో ప్రత్యేక బృందాలు ఏర్పాటు చేశారు. కొండపి పోలీస్ స్టేషన్కి చెందిన ఐడి పార్టీ పోలీస్ రమేష్ బండ్లమూడి గ్రామ ప్రాంతాల్లో ట్రాక్టర్ గుర్తించాడు. ట్రాక్టర్లో ఉన్న డ్రైవర్ని విచారించగా బండ్లమూడి గ్రామానికి చెందిన చవిడిశెట్టి వెంకట్రావు దొంగిలించినట్లు ఒప్పుకున్నాడు. వెంటనే సంఘటనా స్థలానికి ఎస్ఐ ప్రేమ్ కుమార్ తన సిబ్బందితో కలిసి బండ్లమూడి గ్రామానికి వెళ్లి ట్రాక్టర్ కొండపి పోలీస్ స్టేషన్ తరలించారు. గుమ్మల్ల రాంబాబు కొండపి ఎస్ఐ ప్రేమ్ కుమార్కి కొండపికి చెందిన ట్రాక్టర్ డ్రైవర్లు గుమ్మల్ల రాంబాబుతో కలిసి స్టేషన్కు వెళ్లి స్వల్ప వ్యవధిలోనే ట్రాక్టర్ పట్టుకున్నందుకు కృతజ్ఞతలు తెలియజేశారు. దొంగతనం జరిగిన చోరీ సొత్తు పట్టుకోవడంలో ప్రతిభ కనబరిచిన కానిస్టేబుల్ రమేష్ ని ఎస్ఐ అభినందించారు.